నమస్తే, welcome to D9 news. ఇక డీటెయిల్ చూస్తే ఉప్పల్ వెలుగుగుట్టలోని శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Uppal industrial area chairman Sivakumar ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం దేవాలయ ఈవో శ్రీకాంత్ చైర్మన్ శివకుమార్ ను సన్మానించి స్వామి అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ జెన్పాక్ ఎన్జీఆర్ఐ నుంచి దేవాలయానికి వచ్చే రోడ్డును సిమెంట్ రోడ్డుగా అభివృద్ధి చేయడం, భక్తులకు పార్కింగ్ సౌకర్యం కల్పించడం, అలాగే జెన్పాక్ వద్ద హనుమాన్ టెంపుల్ పక్కన సైన్ బోర్డు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని తెలిపారు.
ఓం నమః శివాయ. ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి వెలుగుగుట్ట మల్లికార్జున స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు మొదలుకొని రేపు ఎల్లుండి 3 రోజులు ఉత్సవంలో నిర్వహిస్తున్నాము. మొదటి రోజులో భాగంగా ఈరోజు రుద్రహోమంతో పూజా కార్యక్రమం మొదలైనాయి. సాయంత్రము నందీశ్వర అభిషేకము, అలాగే రేపు ఉదయం 4 గంటల నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఆ విధంగా సామూహిక అభిషేకములు మధ్యాహ్నం వరకు, సాయంత్రం స్వామివారికి ప్రత్యేక అలంకారంలో దర్శనాలు, సాయంత్రం 8 గంటలకు స్వామివారి కళ్యాణం ఉంటుంది. రాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు నిర్వహిస్తున్నాము. అలాగే మరుసటి రోజు సోమవారం ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, సాయంత్రం గిరి ప్రదక్షిణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇట్టి ఉత్సవాల్లో భాగంగా భక్తులందరూ పెద్ద ఎత్తున స్వామివారి పూజల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సింది అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. దేవాలయంలో భక్తుల
వేలాది ఎకరాలలో విస్తరించిన NGRI, Survey of India, Osmania University ఉండడం చేత ఇక్కడ సెంట్రల్ ఏసీ వచ్చిన మాదిరిగా మనకు ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. ఎక్కడ ఎంత మనము ఎక్కడ చూసినా బిర్లా మందిర్ తీసుకుంటే అక్కడ సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఎంతో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇక్కడ ఎందరో మహానుభావులు, ఋషులు తపస్సు చేసి ఆ దేవుణ్ణి దర్శించుకున్న పుణ్యస్థలం ఇది. ఈ పుణ్యస్థలాన్ని పర్యాటక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం వారు, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ వాళ్ళు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇండస్ట్రియల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళందరూ ప్రత్యేక చొరవ తీసుకొని మరో కీసరగుట్టగా డెవలప్ చేయాలని కోరుతున్నాం. Thank you.
Sir, నాకు నిన్న మీరు ఫోటోలు పెట్టారు. ఆ ఫోటోలు ఈ ఫోటోలు అసలు సంబంధం లేకుండా డెవలప్ అయింది సార్.
అవునండి,
ఈ క్రెడిట్ అంతా ఎవరు తగులుతుంది సార్? మీ చైర్మన్ తగులుతుందా, దేవాదాయాలు తగులుతుందా, ఎవరు తగులుతుందా?
ఏం లేదు, ఆ స్వామి వారు చేయించుకుంటున్నారు. మేమేము ఉడత భక్తిగా పనిచేస్తున్నాము. మా తాతల కాలం నుంచి వాళ్ళకి తోచినంత వాళ్ళు చేశారు. మొత్తము ఒక నెల రోజులు వడ్డెర్లు 30 మంది పనిచేశారు. ఒక్కరికి కూడా.